మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాము. ప్రతిరోజు కమ్యూనిటీ ట్యాబ్లో ఒక క్వశ్చన్ అప్లోడ్ చేస్తున్నాము, ఫాలోఅప్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చే బైబిల్ క్విజ్ కోసం, ఆది కాండం విన్నింగ్ వీడియో కోసం కూడా ప్రార్థన చేయాలని, అతి త్వరలో మీ ముందుకి క్విజ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు మనకు సహాయం చేయలాగిన ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము 7వ అధ్యాయం మొదటి వచనము చూద్దాం. చూడండి. యెహోవా నా దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము, నన్ను తప్పించు వాడెవడునూ లేకపోగా. ఆయన్ని ఆశ్రయించినటువంటి నీ జీవితంలో నిన్ను ఎవరైతే తరుముచున్నారో, ఏ సమస్య అయితే, ఏ దుష్టత్వం అయితే, ఏ పోరాటం అయితే, ఏ భయంకరమైనటువంటి దుస్థితి అయితే నిన్ను తరుముచూ ఉన్నదో, ఆ యొక్క పరిస్థితి నుంచి దేవుడు నిన్ను తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము అని మరి ఇక్కడ రాయబడినటువంటి ఈ వాకు నుండి దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నిన్ను తరుము వారి చేతిలో నుండి నేను నిన్ను తప్పించెదను. అది ఏదైనా అపాయమైన, కీడైనా, ఆర్థిక ఇబ్బందులైనా, దారిద్ర్యతైనా, అనారోగ్య పరిస్థితులైనా, కష్ట సుఖ నష్టాలైనా, ఏదైనా సరే దేవుడు నిన్ను తరుము వారి చేతిలో నుండి తప్పించెదనని వాగ్దానం చేస్తున్నారు. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయా, మమ్మల్ని తరుము వారి చేతిలో నుండి తప్పించదనని వాగ్దానం చేసి ఉన్నావు ప్రభా. ఎన్నో పోరాటాలు తండ్రి, ఆర్థిక ఇబ్బందులు ప్రభా, అప్పుల భారాలు తండ్రి, కుటుంబ సమస్యలు ప్రభా, భయంకరమైనటువంటి అనారోగ్య సమస్యలు తరుముచు ఉండగా ఎటు పోవాలో తెలియని స్థితిలో తండ్రి నిన్ను ఆశ్రయించిన బిడ్డల్ని నీవు తప్పించదనని చేసిన వాగ్దానాన్ని బట్టి నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అతడు నన్ను ప్రేమించెను కనుక నేను అతన్ని తప్పించేదనని నీ వాగ్దానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. ఈ రోజు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, వారిని అపవాది బంధకాల్లో నుంచి తప్పించండి ప్రభా, కీడు నుంచి తప్పించండి, వ్యసనాల నుంచి తప్పించండి, అబద్ధం నుంచి తప్పించండి తండ్రి. భయంకరమైనటువంటి అపవాది పోరాటాల నుంచి మీరు తప్పించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాన్ని దీవించండి అయ్యా, ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. చీకటి అంధకార దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచేయండి. చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభా.
అయ్యా ఎక్కడెక్కడైతే అయ్యా భయంకరమైన చీకటి కార్యాలు ఉన్నాయో అక్కడ యేసు నామంలో బ్రేక్ పెడుతున్నాము తండ్రి. అయ్యా లేడీస్ మీద జరిగేటటువంటి భయంకరమైన దాడులకు యేసు నామంలో ఫుల్ స్టాప్ పెట్టమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఈ భారతదేశాన్ని మీరు రక్షించమని వేడుకుంటున్నాము తండ్రి. రైతుల్ని మీరు ఆశీర్వదించండి. వడ్డీ వ్యాపారస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయండి. చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో మోకాటి నొప్పులు, భయంకరమైనటువంటి నాయన అయా డయాలసిస్, భయంకరమైన వ్యాధులతో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ రోజంతా కూడా మాకు తోడుగా ఉండమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, అయా మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. మాపై నాయన అపవాది ప్రతి కీడు నుంచి మాకు విడుదల దయచేయమని, పరిచర్యలన్నింటిలో మీరు తోడుగా ఉండమని, ఈ దినమంతా మాకు సహాయము చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.